రియల్ లైఫ్లో జరిగిన ఒకానొక ఇన్సిడెంట్ నాతో ఒక వ్యక్తి షేర్ చేసుకున్నది ఊరికే చెప్తా. అంటే స్పిరిచువల్ అండర్స్టాండింగ్ హైపోథెటికల్గా ఉండొచ్చు, ప్రాక్టికల్గా ఉండొచ్చు. Most of the time it is hypothetical. చాలామంది చెప్పేదంతా హైపోథెసిస్, they don't know. కంటికి కనబడని విషయాల గురించి చర్చించామనుకో ఎప్పటికీ ఒక కొలికి రాదు విషయం. ఇప్పుడు ఎగ్జాంపుల్, నేను ఊహించుకున్న ఒక ఫ్లవర్ గురించి నీకు చెప్తున్నా నవీన్, అది ఎట్లుందో నీకు ఎట్లా తెలుస్తుంది? ఇమాజినేషన్ బాగుందని చెప్తావు, లేదా నాకు సత్యమైనప్పటికీ నీకు అర్థం కాదు అదేమిటో. అట్లా కాకుండా ప్రాక్టికల్గా నీకు తెలియాలి. ఇప్పుడు అన్నం తింటే కడుపు నిండినట్టు ఇమాజినేషన్ కాదు, హైపోథెసిస్ కాదు, you know it. నిద్ర సరిపోయినట్టు నీకు తెలుస్తుంది. అట్లా రీసెంట్ టైమ్స్లో ఒక పెద్ద ఆవిడ తన ఒక టాక్స్ విని, నావేని కాదు ఎవరో ఒకరి మాటలు విని ఒక చిన్న పరివర్తనతో తన జీవితం ఎట్లా ఆనందమయమైందని చెప్పింది. చాలా చిన్నది, ఎంతసేపు మనం చెప్పుకున్నది ఊరికే చెప్తా. అదేంటంటే గడిచిన 30 సంవత్సరాల్లో ఒకటే సమస్య, హస్బెండ్ బయటికి వెళితే ఎందుకు ఫోన్ చేయడు, ఎప్పుడు నేనే చేయాలన్నా, లేకపోతే ఫోన్ చేస్తా అన్న సమయానికి చేయలేదు, లేకపోతే చెప్పిన సమయానికి రాలేదు. సో దీంతో జీవితం ఎప్పుడు నరకప్రాయం అయిపోయిందనమాట. ఇప్పుడు తన పాయింట్ ఆఫ్ వ్యూలో తన కరెక్టే అనిపిస్తున్నది. నేను ఏమన్నా బంగారం అడిగానా, డబ్బులు అడిగానా, పేరు ప్రఖ్యాతులు అడిగానా, ఏం అడిగాను? జస్ట్ ఫోన్ చేయమని అడిగాను, ఇంతే. కానీ సమస్య మానసికంగా చిన్నది పెద్దది అంటూ ఉండదు. Problem is the problem. సమస్యకి మనం ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాం అనేది పెద్ద సమస్య అవుతుంది తప్ప పెద్ద సమస్య అనేది ఏం లేదు. ఇప్పుడు క్యాన్సర్ వచ్చింది, నువ్వు తేలిగ్గా తీసుకోగలిగితే చిన్న సమస్యనే అది. You may die but with a small problem. అట్లా కాకుండా చిన్న జలుబు అయింది, నువ్వు అటు చేసి ఇటు చేసి 100 మందిని తిట్టి నిన్ను బ్లేమ్ చేసి పెద్ద సమస్య చేయొచ్చు. ఆస్తి పోయినా రిలాక్స్ ఉండొచ్చు, లేదా సూది పోయినా పెద్ద గొడవ చేయొచ్చు. సో సమస్య పెద్దది చిన్నది అనేది ఉండదు. నువ్వు ఇచ్చే ప్రాధాన్యతనే ఒక సమస్యని పెద్దది చిన్నది చేస్తా అనేది ఎవడైనా క్రాస్ చెక్ చేసుకోవచ్చు. సో ఈ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యన ఈ కాన్ఫ్లిక్ట్ ఉన్నది, దాంతోపాటు ఇంకొన్ని కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి. సో తను స్పెసిఫిక్గా నాకు చెప్పింది ఏంటంటే, హస్బెండ్ బయటకు వెళితే I use to wait for his call. ఆ తర్వాత పిల్లలందరూ వెళ్ళిపోతే అప్పుడు ఒంటరిగానే, తర్వాత మీరు స్కూల్కి వెళ్ళినప్పుడు ఇంట్లో ఒంటరిగానే, ఆ తర్వాత మీకు పెళ్ళిళ్ళ వెళ్ళిపోయారు, ఎప్పుడు ఒంటరిగా, నా బతికే ఇంత. సో ఈ రెండింటిని తను సమస్యగా మార్చుకుంది. నిరంతరం ఇదే చింత, ఎవరు కలిసినా ఇదే డిస్కషన్, పనికిరాని డిస్కషన్. సంహవ్ స్క్రోల్ చేస్తుంటే నా టాక్స్ తారసపడ్డాయి, ఎవరి ప్రోద్బలం లేదు. ఆమెంతకు ఆమెనే ఖాళీ సమయంలో వంట చేసుకుంటూ ఏదో ఒత్తితే నేనేదో చెప్తున్నా సాధారణ పరిభాషలో, ఆమెకు స్టక్ అయింది అది. అందులో నేనేం చెప్పానట ఒకనొకటి నాకు గుర్తులేదు అది ఎక్కడో, అసలు ఒక వ్యక్తి గురించి ఎదురు చూడనే వద్దు.
అదొక రోగం అది. ఒక వ్యక్తి నువ్వు నమ్మితే, ఒకవేళ భార్య భర్త అనుకున్నప్పుడు దాని కోర్లో ట్రస్ట్ ఉండాలి తప్ప డౌట్ ఎట్లుంటుంది? ఒకవేళ డౌట్ ఉందనుకో, వాళ్ళు భార్యాభర్త ఇంకా కాలేదు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు అగ్రిమెంట్ ఇంకా ఫైనల్ కాలేదంటే ప్లాట్ సేల్ కాలేదని. సో వాళ్ళిద్దరి మధ్యన ట్రస్ట్ ఎస్టాబ్లిష్ అయిన క్షణంలోనే వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ అవుతారు తప్ప అంతవరకు వాళ్ళు కౌంటర్ పార్ట్స్, వివాహంలోకి ఇంకా ఎంట్రీ కాలేదు వాళ్ళు. సో ఒకవేళ వివాహం చేసుకున్నామంటే you have to trust అని. ఇప్పుడు విమానం ఎక్కితే you have to trust the pilot. బాబు తలుపు తీ, నీకు వచ్చా రాదు, ఒకసారి నడిపి చూపి అని ఎట్లా అంటావు? You have to trust అంతే. నేను చాలాసార్లు ఆశ్చర్యపోతా శ్రీపతిజీ, అసలు ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా విమానం ఎక్కుతారు, ఎంత నమ్మకం అసలు టెక్నాలజీ మీద, ఆఫ్ the ground. So ఆమెకి ఏదో హఠాత్తుగా అర్థమైంది, ఎందుకంటే అది హార్డ్ హిట్టింగ్గా లేదు, చెప్పినట్లేదు, సలహా ఇచ్చినట్లేదు, సంథింగ్ ఏదో స్పార్క్ ఏదో కలిగినట్టుంది. Now she is in her 60s. So భర్త లేడు, మొట్టమొదటిసారి ఎదురు చూడలే, ఇంతే, ఇంతకుమించి ఏమీ లేదు. అంటే చూడు, మనసే పోయింది. ఇక్కడ విషయం ఏంటంటే దేనికోసం ఎదురు చూస్తున్నావు? మోక్షం కోసం ఎదురు చూస్తున్నా, భర్త కోసం ఎదురు చూస్తున్నా, రెండు ఒకటే మానసిక విషయంలో, మనస్సు విషయంలో రెండు ఆలోచనలే. ఎవరికైనా చెప్తే భర్త గురించి ఎదురు చూడడం చిన్న విషయం, అసలు మోక్షం గురించి ఎదురు చూడడం చాలా గొప్ప విషయం, చాలా గొప్ప వ్యక్తి అని అంటారు. కానీ ఆలోచనల పరంగా రెండు ఆలోచనలు, రెండు కోరికలే. సో మొట్టమొదటిసారి ఆమె డ్రాప్ చేసిందంట ఈ ఐడియా, ఎదురు చూడలే, తను ఫోన్ చేయలే, తన పనిలో తానుంది. ఒక 1-1.5 డే అయింది. హస్బెండ్ వచ్చాడంట. ఆయన ఎప్పుడు గెస్ అనమాట, చెప్పులు ఇడవగానే స్టార్ట్ అవుతుంది లొల్లి. ఆశ్చర్యం, మొట్టమొదటిసారి ఏ డిస్కషన్ లేదు, జస్ట్ అన్నం వండి పెట్టింది. ఎక్కడెక్కడ అలసిపోయి వచ్చారు, హాయిగా తిని పడుకోండి, రేపు మాట్లాడుకుందాం అన్నది. అతను షాక్ తిన్నాడంట, అతను నిద్రపట్టలేదు. ఆ తర్వాత వచ్చి అడిగాడు, what is the matter, అంత ఆరోగ్యం బాగుందా లేదా అంటే, మొదటిసారి బాగుంది. అంటే ఏం జరిగిందంటే, నేను మీ కాల్ కోసం ఎదురు చూడడం మానేసిన నిన్న నుంచి. ఎందుకంటే ఎవడో ఒక మామూలు సాదాసీదా మనిషి చెప్తే నేను విన్నాను, నాకు వినిపించింది అది మొట్టమొదటిసారి, సత్యంగా అనిపించింది. ఎదురు చూడకపోవడమే మోక్షం అన్నాడు. ఇంత సింపుల్గా నాకు ఎవడు చెప్పలే. మోక్షం అంటే you are not in waiting for anything. అవునా కదా నవీన్? ఆలోచించు. ఇప్పుడు నేను ఫ్రీగా ఉన్నా అంటే అర్థమైంది నీకు ఏది చుట్టుకోలేదని, ఆరోగ్యంగా ఉన్నా అంటే ఏ రోగం పట్టుకోలేదని, మోక్షం అంటే మనసుకి ఏ ఆలోచనలు ఎదురు చూడ్డాలు పట్టుకోలేదని. ఇంతకు మించి ఏముంది? ఎదురు చూడడం మనకు ఆధ్యాత్మిక పరిభాషలో ముముక్షు అనే పదం ఉంది. మోక్షం కోసం ఎదురు చూసేవాడు. ఎదురు చూడడం ఎదురు చూడడమే. బస్సు కోసం ఎదురు చూస్తున్నవాడు, మోక్షం కోసం ఎదురు చూస్తున్నవాడు, ఎగ్జిస్టెన్షియల్ పరిభాషలో ఇద్దరు సేమ్ బోట్లోనే ఉన్నారు. ఆ ప్రపంచంలో ఒకరికి ఎక్కువ తక్కువ రెస్పెక్ట్ ఇస్తారు. సో ఈ కాంటెక్స్ట్ వాళ్ళ మధ్యన వచ్చినప్పుడు హస్బెండ్ ఆశ్చర్యపోయాడు అసలు. అతని కళ్ళలో నీళ్ళు తిరిగాయండి, అమ్మ, ఇంత చిన్న విషయం, నేను ఎప్పుడూ ఇంటర్నేషనల్గా ఫోన్ చేయకుండా ఉండలే, but you have never understood. నేను అదే విషయాన్ని వందల సార్లు చెప్పాను. అప్పుడు ఆమె చెప్తుంటే, చెప్పినవు రా అబ్బాయి, నువ్వు చెప్పినావు, మా ఫ్రెండ్స్ చెప్పారు, నాకు అర్థం కాలేదు అది. ఇక్కడ విషయము ఫోన్ గురించి కాదు, నేను కూడా మోక్షం గురించి ఎదురు చూస్తున్నా.
దానికి అడ్డం ఇదే అని తెలుసుకుని వదిలేసిన తప్ప ఇప్పటికీ కాంప్లైంట్ ఉంటే కాంప్లైంట్ ఉంటుంది, చలో నువ్వు నాకు ఫోన్ చేయలే, కానీ విషయం అది నా మోక్షానికి అడ్డొస్తుంది. అంటే ఏ థాట్ అయినా సరే ఇప్పుడు నేను నగ్నంగా అవ్వాలంటే ఏం చేయాలి నవీన్? ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఇప్పేస్తూ పోవాలి, అట్లా ఒక్కొక్క ఆలోచన వదిలేస్తూ పోవాలి. ఇప్పుడు ఈరోజు నుంచి శాశ్వత కాలం నేను నీ గురించి ఏమీ ఆలోచించను, నీ పట్ల కన్సర్న్ ఉంటుంది, నువ్వు వచ్చా వండి పెడతాను, నీ స్వేచ్ఛ నీది, నీ లైఫ్ నీది, నా స్వేచ్ఛ నీది. ఇంకోటి, నువ్వు are in 60s, you are 65, 35 సంవత్సరాలు నిరంతరం సంఘర్షణ పడ్డాం ఈ చిన్న విషయం గురించి. తప్పు నాది కాదని అనిపించింది. ఇక్కడ తప్పు ఒప్పుల విషయం కానే కాదు, మైండ్ని ఫ్రీ చేయాల్సింది మనం, మైండ్ని మరీ ఇరికిస్తున్నాం, దాన్ని స్ట్రెంగ్తన్ చేస్తున్నాం, రీఇన్ఫోర్స్ చేస్తున్నాం. ఇది కరెక్ట్ కాదని నాకు మొట్టమొదటిసారి అనిపించింది. ఇందులో ఏ ప్రాక్టీస్ లేదు, ఏం లేదు. You can call it miracle. ఆ తర్వాత ఇంకొకటి, ఈ రెండో సమస్య ఇది క్లియర్ అయిపోయింది. ఇద్దరు హగ్ చేసుకున్నారు, ఏడ్చారు, ఓకే మంచి జామ్ జామ్ అని తిన్నారు. మొట్టమొదటిసారి నువ్వే వడ్డించుకొని తిని చెప్పిందండి. నువ్వు వడ్డించమంటే వడ్డిస్తా, బట్ నీ ఇష్టం ఎట్లన్నా తిని. ఫ్రీ అయిపోయినా. చిన్న విషయం, ఫ్రీడమ్. రెండో ప్రాబ్లం ఏంది, ఎప్పుడు ఇంట్లో ఒంటరిగా ఉండాలి. నేను ఒక టాక్లో ఏం చెప్పిందంట, అసలు ఎవ్వరు లేకపోతే ఎంత హాయిగా ఉంటుంది అసలు. ఇప్పుడు ఒక స్టార్ హోటల్లో నువ్వు వెళ్తావు, నువ్వు సపరేట్ రూమ్ ఎందుకు తీసుకుంటున్నావు? అందరితో ఉండటం ఇష్టం లేకనే. ఎవ్వరు లేకపోతే అది అదృష్టం అనుకో, ఉంటే నీ బాధ్యత అనుకో. ఏదో రోజు నువ్వు ఎవ్వరు లేని స్థితికి వెళతావు, ఎవ్వరు లేని లోకానికి వెళతావు. ఒకవేళ ఉంటే నీతో ఎవడూ రాడు. నువ్వు చేసే అత్యంత ముఖ్యమైన కార్యక్రమాలన్నీ ఏకాంతంలో చేయాలనుకుంటావు తప్ప గుంపుతో కాదు. అందుకని ఏకాంతం ఉండే అవకాశం వస్తే మిస్ చేసుకోకు, అది ఒక అద్భుతమైన వరం అది. ఇది విని తనకి వెంబడే ఒక రియలైజేషన్ వచ్చింది. సరే ఏకాంతంగా ఉంటా అని ఏకాంతంగా ఉండి దాని గురించి కాస్త ఆలోచన చేస్తే కొన్ని రెవల్యూషన్స్ కలిగినాయి. తను కొన్ని ప్రశ్నలు, and she spoke to me. ఆ ప్రశ్నలు ఏంటంటే, ఏకాంతంగా ఉంటుందా కానీ ఏం చేయాలనో తెలుస్తలేదు. ఇంతవరకు ఆలోచన ఉంది కాబట్టి దాంతో ఎంగేజ్ అయినా, ఇప్పుడు ఏం చేయాలో తెలుస్తలేదు అంటే నేను చెప్పాను, ఒక కుక్క ఏం చేస్తుందో అది నువ్వు చెయ్యి. అంటే మురగమని కాదు, తన శక్తిని ఖర్చు పెడుతుంది ఎప్పుడు. అట్లాగే సారాన్ని లాక్కొని ఓ చెట్టు కాయలు ఇస్తుంది, ఓ చెట్టు పూలు ఇస్తుంది, ఓ చెట్టు ముళ్ళు ఇస్తుంది, ఏది సాధ్యమో అది ఇస్తుంది. అట్లా నీకు ఏది ఆసక్తి ఉందో బై బర్త్, దాంట్లో నీ సమయాన్ని వెచ్చించు, లాభ నష్టాలకు అతీతంగా, గెలుపోటములకు అతీతంగా. అప్పుడు ఏకాంతం అనేది ఫుల్ఫిల్ అవుతుంది. ఉత్త నేల ఉంటే సరిపోదు, అట్లనే చెట్టు కూడా ఉండాలి. మనకి స్పిరిచువల్ కాంటెక్స్ట్లో ఈ రెండు ఉన్నాయి. విత్తనం ఎంత ఇంపార్టెంటో క్షేత్రం అంత ఇంపార్టెంట్. ఆరోగ్యకరమైన విత్తనం ఉన్నా ఏ లాభం లేదు, ఆరోగ్యకరమైన క్షేత్రం ఉన్నా ఏ లాభం లేదు.
రెండు కలవాలి.
రెండు ఉండాలి. ఇప్పుడు నా దగ్గర అద్భుతమైన విత్తనం ఉంది, ఇక్కడ నాటుతా, మొలకెత్తది అది. అందుకే ఒకానొక యాన్షియంట్ ఫిలసాఫికల్ టెక్స్ట్లో నేను చదివినప్పుడు ఆశ్చర్యపోయినా, ఒక తల్లి ఒక ఆడ మొగ కలుస్తారు. కలిసిన తర్వాత అదేమంటారు, కన్సీవ్ అవుతారు, గర్భం దాలుస్తారు. ఇది వెరీ ఆర్డినరీ అని రాయబడింది అందులో. ఇది వెరీ ఆర్డినరీ. అసలు ఎక్కడుంది రియల్ దాని సక్సెస్ అంటే ఆ గర్భం నిలబడే క్షేత్రంలో ఉందండి. సో జస్ట్ వీర్యకణం అండంలో కలవడంలో ఏ మిరాకిల్ లేదు, అది కాన్షియస్గాను అన్కాన్షియస్గాను ఇన్వాలంటరీగాను జరుగుతుంది. బట్ రియల్ క్వశ్చన్ ఎక్కడొస్తుంది, అది ఎస్టాబ్లిష్ అయిన తర్వాత అది ఏ క్షేత్రంలో ఒక 6 నెలలు 7 నెలలు ఉంటుందో ఆ క్షేత్రమే ఇంపార్టెంట్. అందుకని ప్రతి మనిషికి జ్ఞానోదయం పొందే ఒకానొక శక్తి ఉన్నా వాడి క్షేత్రం దొరుకుతలేదు వాడికి. ఆ క్షేత్రానికే మనం పెట్టుకున్న పేరు ఆశ్రమం. అంటే ఏ క్షేత్రంలో మొలకెత్తుతుందో అక్కడికి వెళ్తే వాడి డౌట్స్ క్లియర్ అయిపోతుంది. అది ఎక్కడైనా ఉండొచ్చు, అది మనిషి కావచ్చు. ఇప్పుడు విత్తనం ఇక్కడేంది, సౌత్ ఆఫ్రికా అమెరికాలో వేసినా కూడా మొలకెత్తొచ్చు. ఆ క్షేత్రం సెట్ అయితే మొలకెత్తుతుంది, అదే మంచులో విత్తితే మొలకెత్తదు. సో విత్తనాన్ని తప్పేమనుందా? ఏం లేదు. కానీ విత్తనానికి జీవించే శక్తి లేదా మొలకెత్తే శక్తి లేదనుకో, ఎంత మంచి క్షేత్రంలో వేసినా అది మొలకెత్తదు. సో ఇది వాయిస్ వర్స. ఉత్త గురువు ఉంటే సరిపోదు, శిష్యుడు ఉంటే సరిపోదు. ఇద్దరి మధ్యన ఈ విధమైన ఒక అవినాభావ సంబంధం ఎస్టాబ్లిష్ అయినప్పుడు అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. ఇప్పుడు ఆమె ఏం చేస్తుంది, నిన్న కూడా ఆవిడ చక్కగా భగవద్గీత బై హార్ట్ చేసి దాన్ని బ్యూటిఫుల్గా రాసి, ఊరికే అకారణంగా భగవద్గీత సారమే నిష్కామ కర్మ కనుక భగవద్గీతని ఆమె నిష్కామ కర్మ ఆస్పెక్ట్లో సాధన చేస్తుంది. She is not expecting anything from me. తర్వాత నా ఒకానొక అనుభవం నేను చెప్పింది నిన్న మేమిద్దరం అనుకున్నాం అనమాట. అదేంటంటే, ఇప్పుడు ఈ మ్యాట్ ఉంది, ఈ బ్యాగ్ ఉంది, నా చెప్పులు ఉన్నాయి, నా ఐప్యాడ్ ఉంది, నా వైలిన్ ఉంది, ఇవన్నీ తీసుకొని నేను ఇప్పుడు అమెరికాలో ఇట్లే ఒక చెట్టు కింద వేసుకుని కూర్చున్నా. ఇప్పుడు అమెరికాలో ఉన్నట్ట ఎక్కడ ఉన్నట్టు నీకు తెలియదు. Because నీ సరౌండింగ్స్, నువ్వు వాడుకునే వస్తువులు మారినప్పుడు everything is the same. So నువ్వు ఏ ఊర్లో ఉన్న దానికి ఇంపార్టెన్స్ ఇవ్వక్కర్లే, ఏ ఊర్లో ఉన్నా నీ పనికి ఇంపార్టెన్స్ ఇవ్వు. అది కనుక వచ్చిందనుకో, ఊర్లు పక్కకు జరుగుతాయి, మనుషులు పక్కకు జరుగుతారు, మనుషులు పక్కకు జరుగుతారు. సో చిన్న చిన్న విషయాల్లో గొప్ప ప్రశాంతత ఉంటుందని మనిషి గుర్తిస్తే సరిపోతుంది. కానీ ఎవడు చెప్తాడు వాడికి? ఏదో సాధించాలి, ఎవడో గుర్తించాలి అని ఆలోచించేవాడికి ఇప్పుడు ఈ చిన్న విషయం అర్థమయ్యే అవకాశం లేదు. సో ఎదురు చూడని స్థితి మోక్షం అని జస్ట్ గుర్తిస్తే సరిపోతుంది, అంతే.